ఓకే, హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మనం వన్ కే సబ్స్క్రైబర్స్కి చాలా దగ్గరలో ఉన్నాం. ఇంకా నియర్ బై వంద మంది రావాలన్నమాట. సో ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీరు ఇక్కడ చూడొచ్చు, చాలామంది ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారనమాట. సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయ్యారంటే మీకు ఇంకా ఇన్ఫర్మేషన్ అనేది తొందరగా పాస్ అవుతుంది, అలాగే నాకు కొంచెం హెల్ప్ అవుతుంది అనమాట. సో మీకోసం నేను ఎంత కష్టపడి వీడియోస్ అనేటివి చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ ఎలా చేసుకోవాలంటే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ని ట్యాప్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేసి ఆల్లో పెట్టుకోండి. అప్పుడే నేను పెట్టే వీడియోస్ మీ దాకా వచ్చేస్తాయి నోటిఫికేషన్ రూపంలో. ఇంకా ముందు ఎన్నో వీడియోస్ రానున్నాయి, అది కూడా కేవలం మీకోసం ఫ్రెండ్స్. ఓకే, ఇంకా లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇంకా టాపిక్లోకి వెళ్తే శ్రీ సిటీలో ఏ ఏ కంపెనీలు ఉన్నాయి, అసలు ఏజ్ ఎంత ఉండాలి, అలాగే క్వాలిఫికేషన్ అనేది ఎంత ఉండాలి, SEZ అంటే ఏంటి, DTZ అంటే ఏంటి, ఎందుకు కొన్ని కంపెనీలు ఉద్యోగాల్ని తగ్గించేస్తున్నాయి, అంటే జాబ్స్ ఇవ్వకపోవటం, అలాగే ఉన్న ఎంప్లాయీస్ని తీసేయటం, అసలు శ్రీ సిటీలో ఎన్ని విభాగాలు ఉన్నాయి. సో వీటన్ని గురించి మీకు నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్, మీకు ఒక ఐడియాకి వస్తుందన్నమాట. చాలామంది ఇప్పుడు కూడా బయట నుంచి చాలా దూరం నుంచి వైజాగ్, ఏలూరు, నంద్యాల, కడప, కర్నూలు, అనంతపురం ఇంటి దగ్గర నుంచి మన ఛానల్ చూసి మనకు ఈ నెంబర్ ఇచ్చాను మీకు దీనికి కావాల్సినవి వాట్సాప్ అనేటివి చేస్తున్నారన్నమాట. కామెంట్లు కూడా అడుగుతున్నారు. ఇంకా చాలామంది IT గురించి, డిప్లొమా గురించి, అలాగే ఎలక్ట్రీషియన్, ఫిట్టర్ ఇలాంటివి గురించి అడుగుతున్నారు. సో మీకంటూ ఒక టూ త్రీ డేస్ బ్యాక్ అనేది మీకు ఒక వీడియో చేశాను అనమాట. డిపి కోకా ప్రైవేట్ లిమిటెడ్ అనేసి, డిపి చాక్లెట్, డిపి కోకా అనేది రెండు ఒకే కంపెనీ, కాకపోతే లోపల వెళ్ళాక మీకు ప్లాన్స్ డివైడ్ అయి ఉంటాయి, కానీ రెండు ఒకే కంపెనీ అనమాట. సో ఎవరన్నా IT వాళ్ళు ఇంకా మన ఆ వీడియో చూడకుండా ఉంటే ఒకసారి ఆ వీడియోని చూడండి, మీకు అర్థమవుతుంది. ఫ్రెండ్స్, sricity అంటే ఇది ఒక పెద్ద సిటీ అనమాట, అంటే మహానగరం లాగా ఉంటుంది. దీంట్లో మీకు రెండు విభాగాలు ఉంటాయి, ఒకటి వచ్చి SEZ, ఇంకోటి వచ్చి DTZ. వీటికి ఫుల్ ఫామ్ ఏంటంటే SEZ అంటే సోషల్ ఎకనామిక్ జోన్, అలాగే DTZ అంటే డొమెస్టిక్ టారిఫ్ జోన్ అనమాట. రెండు జోన్లు ఉంటాయి. ఇందులో మనం కామన్గా చూస్తే డిటిజెడ్లోకి మనం ఎవరైనా పోవచ్చు అనమాట. ఎంప్లాయీస్ మనం ఇంటర్వ్యూ కావచ్చు, లేకపోతే ఏదైనా వెహికల్ కావచ్చు, ఎవరైనా సరే మనం డిటిజెడ్లో ఎక్కడైనా తిరగచ్చు, పెద్దగా అయితే ప్రాబ్లం ఉండదు. కానీ ఎస్జెడ్లో మాత్రం మనకు సపరేట్గా అదొక జోన్ అనమాట, దానికి చుట్టూరు ఫెన్సింగ్ ఉంటుంది. ఒకవేళ మనం ఆ ఎస్జెడ్లోకి వెళ్ళాలంటే మనకు దానికి ఎంట్రీ దగ్గర మనకు ఒక టోల్ టోల్గా ఉంటుంది అనమాట. టోల్ అంటే మనం మనీ పే చేయక్కర్లేదు, అక్కడ ఒక గేట్ ఉంటుంది అనమాట. గేట్ కాడికి వెళ్ళి మనం ఏ కంపెనీకి అయితే లోపలికి వెళ్ళాలో, జాబ్ కావచ్చు, లేకుంటే ఏదైనా మెటీరియల్ తీసుకొచ్చే వెహికల్స్ కావచ్చు, ఏదైనా సరే ఒక కంపెనీకి మనం ఎస్జెడ్ లోపలికి వెళ్ళాలంటే సో ఆ గేట్ కాడ ఆగి వాళ్ళు పెట్టిన మెయిల్ మనకు చెప్పే బిల్స్ రెండు మ్యాచ్ అవ్వాలి. ఆ తర్వాతే వాళ్ళు లోపలికి అలో చేస్తారనమాట. అంతేకాకుండా వాళ్ళు టెంపరీగా ఒక పాస్ని కూడా ఇస్తారు. ఆ పాస్ ఉంటేనే మనం లోపల ఎస్జెడ్లోకి పోగలం. కొత్తగా ఎవరన్నా అక్కడ జాబ్కి వచ్చినా కూడా సరే మనం పోవాలంటే కుదరదనమాట. తర్వాత ఎక్కడికి వెళ్ళినా సరే దానికి లోపలికి పోవడానికి మనకు ప్లేస్ ఏ ఉండదు, అంటే దారే ఉండదు అనమాట. మనం వెళ్తే ఈ గేట్నే వెళ్ళాలి, ఈ గేట్నే అవుట్ అవ్వాలన్నమాట. సో ఇది SEZ అంటే అలాగే DTZ అంటే అర్థం అనమాట. ఆ తర్వాత ఫ్రెండ్స్ చాలామంది టెన్త్ ఇంటర్ మా క్వాలిఫికేషన్ ఏదైనా జాబ్ అని చూడండి అని అంటున్నారు. ఫ్రెండ్స్ ఒకటి చెప్తానండి, టెన్త్ ఇంటర్ ఉన్న వాళ్ళు దాదాపు ఇద్దరు ఒకే క్వాలిఫికేషన్ అనమాట. టెన్త్ కావచ్చు ఇంటర్ కావచ్చు ఒకే క్వాలిఫికేషన్ కిందకి వస్తారు. సో ఈ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళకి ఏ కంపెనీలో ఉంటే ఆ కంపెనీలో మనకు ఉద్యోగం దొరకడం కొంచెం కష్టం అనమాట. ఇక్కడ ఏంటంటే sricity లో మొత్తం IT సంబంధించిన వాటివి ఉంటాయన్నమాట. I T, diploma, electrical, BTech, MTech, ఇంకా హెచ్ఆర్ సంబంధించి ఆ జాబ్స్ ఎక్కువ ఉంటాయి. కొన్ని కంపెనీలు మాత్రమే, అంటే లిమిటెడ్ కంపెనీలు మాత్రమే మనకు టెన్త్ ఇంటర్ వాళ్ళని తీసుకుంటారనమాట. ఇది గుర్తుపెట్టుకోండి. దీనికి వచ్చే శాలరీ ఫ్రెండ్స్ ఒక పది నుంచి ఒక పదిహేను లోపలే, పద్నాలుగు పద్నాలుగు లోపలే ఉంటుందన్నమాట. అది కూడా కాంట్రాక్ట్ బేసిక్ మీదనే మీకు జాబ్ అనేది ఇస్తారు. ఇది గుర్తుపెట్టుకోండి. టెన్త్ ఇంటర్ ఎప్పుడైనా కానీ మనం చేసే వీడియోలు ముందు కానీ తర్వాత కానీ ఎప్పుడు వచ్చినా కానీ sricity లో టెన్త్ ఇంటర్ బేసిక్ ఉన్న వాళ్ళు వస్తే వాళ్ళ పరిస్థితి ఇదేనమాట. పెద్దగా శాలరీ ఉంది మనం ఎక్స్పెక్ట్ చేయలేం. ఇంకొంతమంది సెవెంత్ ఎయిత్ నైన్త్ కూడా చదువుకొని అయిపోయి సర్టిఫికేట్ ఉండి లేక, అంటే టీసీ లాంటివి ఇలా ఉండి లేక కూడా చాలామంది వస్తూ ఉంటారు జాబ్ కోసం. వాళ్ళు కూడా ఇదే ఆన్సర్ అనమాట. నెక్స్ట్ ఫ్రెండ్స్, శాలరీ ఎక్కువ వచ్చే క్వాలిఫికేషన్ అంటే ఇంకా డిగ్రీ డిగ్రీ పాస్ అంటే డిగ్రీ బీకామ్ కానీ కంప్యూటర్స్, అలాగా B Tech, diploma, I T, electrical, M B A, M C A, కొన్ని కంపెనీలు అయితే సాఫ్ట్వేర్ కూడా జాబ్ ఇస్తున్నారు అనమాట. సో వీళ్ళకి కొంచెం శాలరీ అనేది ఎక్కువ ఎక్కువ ఉంటుంది అనమాట. అంటే స్టార్టింగ్లో తక్కువ ఇచ్చిన ఒక twenty five to thirty K నుంచి స్టార్ట్ అయినా కానీ సరే ఆ తర్వాత మనకు శాలరీ అనేది పెరుగుతూ పోతుంది అనమాట. ఆ జాబ్స్ కూడా మనం లక్ అనమాట. మనం వెళ్ళినప్పుడు వాళ్ళకి అవసరం అంటే తీసుకుంటారు, లేదంటే నెక్స్ట్ టైం రా ఇప్పుడు లేవు అని మనకు సమాధానం వస్తుంది. ఇంటర్వ్యూస్ జరిగినప్పుడు మనకు కాల్ కానీ కాల్ లెటర్ కానీ వస్తుందన్నమాట. నెక్స్ట్ చూస్తే కంపెనీలు ఎందుకు జాబ్ని తగ్గిస్తున్నాయి అన్నాను కదా. సో ఎందుకురా అంటే ఫ్రెండ్స్, లాక్డౌన్కి ముందు ఒకలాగా ఉంది, లాక్డౌన్ తర్వాత ఒకలాగా ఉందన్నమాట. సో అది ఏంటనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, కొంచెం వినండి. లాక్డౌన్ ముందు అన్ని కంపెనీలు ప్రాపర్గా రన్ అవుతున్నాయి. లాక్డౌన్ తర్వాత ఏంటంటే చాలా కంపెనీలు ఇతర దేశాల మీద ఆధారపడాలన్నమాట. ఇక్కడ ఉండే కంపెనీలకి చాలా కంపెనీలకి రా మెటీరియల్ అనేటివి బయట నుంచి రావాలన్నమాట. అంటే బయట నుంచి అంటే చైనా నుంచి కావచ్చు, జపాన్ నుంచి కావచ్చు. ఇక్కడ అన్నీ మనకు జపాన్ చైనీస్ కంపెనీస్ ఉన్నాయన్నమాట. సో ఆఫ్టర్ లాక్డౌన్ తర్వాత ఈ కోవిడ్ కారణంగా ఏంటంటే మనకు ఫ్లైట్స్ కానివ్వండి, షిప్లు కానివ్వండి, మ్యాక్సిమం ఇప్పుడు తగ్గించేస్తారు అనమాట. లేదు, మెటీరియల్ అనేటివి రావట్లేదు అనమాట. మీకు అందరికీ తెలిసే ఉంటుంది, చైనా వల్ల కోవిడ్ అనేది క్రియేట్ అయిందని. దానికి మనకు అంటే ఆ దేశానికి మన దేశానికి ఇలాగా గొడవలు అవి జరుగుతున్నాయనేసి మీకు ఐడియా ఉండే ఉంటుంది. సో అందువల్ల ఏంటంటే ఫ్లైట్స్ అనేటివి లేవన్నమాట. ఇప్పుడు ఒకవేళ చైనా పోవాలంటే ఇక్కడ పనిచేసే వాళ్ళు, అంటే చైనీస్ ఇక్కడ పనిచేస్తుంటారు కదా, వాళ్ళు పోవాలంటే వాళ్ళు వేరే దేశానికి వెళ్ళి వెళ్ళాలన్నమాట. సో ఈ మెటీరియల్ రాకపోవడం కారణం ఏంటంటే వాళ్ళకి ప్రొడక్షన్ అనేది లేదనమాట. ప్రొడక్షన్ లేకుంటే ఆ కంపెనీ ఆ రిస్క్ అనేది తీసుకోదనమాట. అందుకనేసి చాలా మందికి ఉద్యోగాలు అనేది ఇవ్వట్లేదు. ప్రొడక్షన్ లేనందుకు కారణం వల్ల ఉండే అవకాశం కూడా తీసేస్తున్నారు అనమాట. రీసెంట్గా జరిగిన భారత ఎఫ్హెచ్లో కూడా సేమ్ ఇదే అనమాట. నేను లాస్ట్ వీడియోలో మీకు అప్డేట్ చేశాను. మెటీరియల్ అండ్ ప్రొడక్షన్ ఈ రెండు లేకపోవడం వల్ల ఆ కంపెనీలో చాలా మందిని తీసేస్తారు అనమాట. ఇదొకటి జాబ్స్ ఇవ్వకపోవడానికి, అలాగే ఉన్న ఉద్యోగం తగ్గించడానికి రీజన్ అనమాట. ఇంకో పాయింట్ ఫ్రెండ్స్, మీకు అనుకోవచ్చు అంటే ఎంప్లాయీస్ని ఎలా తీసేయగలుగుతారు కంపెనీ ఎంప్లాయీస్ అని అని మీకు డౌట్ రావచ్చు. ఫ్రెండ్స్, ఇక్కడ వాడు గుర్తించండి, శ్రీ సిటీలో దాదాపు వంద కంపెనీలు పైన ఉంటాయన్నమాట. సో ఈ వంద కంపెనీల్లో దాదాపు కంపెనీ ఎంప్లాయీస్ అనేది చాలా తక్కువ అనమాట. ఎంత తక్కువ అంటే అంత తక్కువ. మెయిన్ వాళ్ళు మాత్రమే, అంటే హెచ్ఆర్, సో మేనేజర్స్ వాళ్ళు మాత్రమే కంపెనీ ఎంప్లాయీస్ కింద తీసుకుంటారు. మిగతా అందరినీ కాంట్రాక్ట్ బేసిక్ కింద తీసుకుంటారు. అంటే సూపర్వైజర్స్ కావచ్చు, ఎంప్లాయీస్ కావచ్చు, వర్కర్స్ కావచ్చు, ఎవరైనా అనమాట. సో వాళ్ళకి అనేది పర్మనెంట్ లేదు కాబట్టి వాళ్ళకి ఇష్టం వచ్చినప్పుడు తీసుకుంటారు, ఇష్టం లేనప్పుడు తీసేస్తారు అనమాట. ఏదైనా ప్రాబ్లం వస్తుందంటే కంపెనీకి జాబ్స్ నుంచి తీసేయటం అనేది కామన్ అనమాట. ఇంకా ఫ్రెండ్స్, లాస్ట్ చూసుకుంటే శ్రీ సిటీలో ఎన్ని విభాగాలు ఉన్నాయంటే మూడు విభాగాలు ఉన్నాయి. దానిలో ఒకటి వచ్చి ఫస్ట్ వన్ వచ్చి రెసిడెన్షియల్ ఏరియా అనమాట. అంటే అపార్ట్మెంట్స్ కావచ్చు, అంటే ట్రిపుల్ IT ఫ్యాకల్టీలు వాళ్ళు, ఇంకెవరన్నా ఎండీలు, డీజీఎంలు, ఆ రేంజ్ వాళ్ళకి ఇక్కడ అకామిడేషన్ అనేది ఏర్పాటు చేస్తారనమాట. సో అది రెసిడెన్షియల్ ఏరియా అనేసి అంటారు. అలాగే ఫేజ్ వన్, అలాగే ఫేజ్ టూ అనమాట. ఈ మొత్తం కలిపి మూడు విభాగాలు ఉన్నాయి శ్రీ సిటీలో. నెక్స్ట్ చూసుకుంటే కంపెనీలో ఎన్ని కంపెనీస్ ఉన్నాయనేసి అన్నాను కదా ఫ్రెండ్స్. నాకు తెలిసి SEZ అలాగే DTZ మొత్తం కలుపుకొని దగ్గర దగ్గర వంద కంపెనీలు పైనే ఉంటాయి అనమాట. ఇది లాస్ట్ ఇయర్లో మీకు చెప్పాను అనమాట. సో మొత్తం టెన్ టు ఫిఫ్టీ కిలోమీటర్స్ వరకు మనం వెళ్తూ ఉంటాం. ఈ పక్క పక్క మొత్తం కంపెనీస్ ఉంటాయి. ఇది ఫ్రెండ్స్ sricity నుంచి మీకు ఫుల్ డీటెయిల్స్ అనమాట. సో ఎన్ని విభాగాలు ఉన్నాయి, ఏ ఏ కంపెనీస్ ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియోలో మీకు బ్రీఫ్గా అయినా మీకు డీటెయిల్స్ మొత్తం అందించానని అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, మీకు ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను వెంటనే రిప్లై ఇస్తాను. అలాగే ఫ్రెండ్స్, ఇంకా నెక్స్ట్ చూసుకుంటే చాలామంది ఓలా ఊబర్ గురించి నేను దాని గురించి కూడా వీడియో చేద్దాం అనుకుంటున్నాను. మీ ఇంట్రెస్ట్ ఏంటో చెప్పండి. అంటే సిటీల దగ్గర ఉన్న వాళ్ళు, ఇక్కడంటే సూళ్లూరుపేట ఈ ఏరియాలో ఊబర్, ఓలా, ర్యాపిడ్ అనేటివి లేవన్నమాట. సో చాలామంది విజయవాడ కావచ్చు, ఏలూరు కావచ్చు, ఇంకా వైజాగ్, కర్నూలు, కడప ఇన్నిట్లో ర్యాపిడ్, ఊబర్, ఆటో కానీ బైక్స్ కానీ జాబ్స్ అనేటివి ఉన్నాయన్నమాట. సో వాటి గురించి చేద్దాం అనుకుంటున్నాను. సో మీ ఇంట్రెస్ట్ కింద కామెంట్ సెక్షన్లో చెప్తే నేను దాని గురించి డీటెయిల్స్ అని కనుక్కొని మీకు అనేది వీడియో చేస్తాను అనమాట. దాంట్లో మీకు ఏముంటుందంటే, సో ఆ జాబ్ అనేది ఎవరికి ఎలిజిబిలిటీ, ఏమేమి కావాలి, అసలు ఆ వెహికల్ అనేది మన పేరుతో ఉండాలన్నా వేరే వాళ్ళ పేరుతో ఉండాలన్నా, అసలు పర్ డేకి ఎంత అనేది మనం సంపాదించవచ్చు, అసలు ఫుడ్ ఏంటి, అకామిడేషన్ ఏంటి, మందేనా లేకుంటే వాళ్ళైనా ప్రొవైడ్ చేస్తారనేది మొత్తం డీటెయిల్స్ నేను కనుక్కొని మీకు నేను వీడియో రూపంలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకెంతే ఈరోజు వీడియో. ఈ వీడియోని ఇంత ముగిస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ మీకోసం తీసుకొస్తాను.